పెరుగు అమ్ముకోవాలి, పాలు అమ్ముకోవాలి, అన్ని అమ్ముకోవాలి, పెరుగు అమ్ముకోవాలి, పాలు అమ్ముకోవాలి, అన్ని అమ్ముకోవాలి.
ఇంజక్షన్ చేస్తాకు వచ్చామయ్యా మేమా?
ఎవరు చేస్తావు ఎవరు చేస్తావు ఇండిషన్?
ఇంజక్షన్ చేస్తాకు వచ్చామయ్యా మేమా?
పోవా చేసావు ఇండిషన్ అంటే ఆయన పిల్ల కొత్త డాక్టర్ తీసుకొచ్చి అయ్యి చెప్ప ఈ చెప్పను ఏంద్రా అబద్ధాలు. ఇప్పుడంతే నా గొడ్డు నా ఇష్టం నువ్వెవడురా. ఇప్పుడంతే నా గొడ్డు నా ఇష్టం నువ్వెవడురా.
పూర్తి పూర్తి
దాటరు నువ్వా? దాటరు నువ్వా?
రైట్ రా. బరిగొడ్లు కాదు, బరిగొడ్లకి ఎన్ని పిల్లలు పుట్టిస్తున్నారు మీరు?
బరిగొడ్లకి ఎన్నైనా పుట్టించుకోవచ్చు.
ఎందుకో ఒకటే
ఎందుకో ఒకటికంటే ఎక్కువ ఉండకూడదు.
ఎందుకు ఒకటే?
కుటుంబ నియంత్రణ పాటించాలి.
ఏంది బరిగొడ్డుకి బరిగొడ్డుకి
కుటుంబ నియంత్రణ, కుటుంబ నియంత్రణ, కుటుంబ నియంత్రణ, ఫ్యామిలీ ప్లానింగ్ చేపిస్తున్నారు మీరు.
అయితే ఎందుకు చెప్పిస్తావు?
ఒకటికంటే
ఏం చేస్తావు?
ఎందుకు చేపివయ్యా నువ్వు?
మేము ఎందుకు చెప్పిస్తాం?
బర్రెలు ఒకటే ఒకటే పుట్టాలి.
ఆటల మీద మేము బతికేది, ఆటల మీద మేము బతికేది.
డాక్టర్ని తీసుకొచ్చా.
ఆర్డర్ ఇగో
ఆయన దాటరు, నువ్వు దాటరురా.
ఎందుకు ఎందుకు సార్?
ఎందుకు ఏముంది మోసం చేద్దామని? ఏం దాటరా? ఏం దాటరా?
ఇగో ఇంజక్షన్ చేయండి, ఇంజక్షన్ చేయండి బర్రెలకి.
ఏంది బరిగొడ్లు కిండేసిన?
చేపిస్తా.
ఏంద్రా బరిగొడ్లు కిండేసిన? ఏంది బరిగొడ్లు?
పిల్లలు పుట్టకుండా,
ఈ దాటరా, ఈ దాటరా.
ఒకటే
ఏంది ఒకటే? ఏంది ఒకటే?
పిల్లలు పుట్టకుండా ఏంకా, పిల్లలు పుట్టకుండా ఏంకా, ఆ బర్రెలు పిల్లలు పుట్టకూడదేకా.
ఏంది ఒకటే? ఏ పిల్లలు పుట్టకుండా ఏ మీ పాలు ఏం తాగుతారా? ఏ గడ్డి ఏం తింటారా? గడ్డి ఏం తింటారా?
మేము ఏ పాలు, పంది పాలు తాగుతాం మేము.
పంది పాలు తాగుతారా? సిగ్గులేదంటారు మీకు?
ఎందుకు ఎందుకు?
సిగ్గులేదంటారు మీరు? ఏంద్రా ఏంద్రా పంది పాలు తాగేది? బరిగొడ్లు పాలు పంది పాలు తాగుతారా?
నువ్వు ఇప్పుడు
సిగ్గులేదంటారా మీకు?
ఇంజక్షన్ చేపిస్తావు, చేపివా నువ్వు?
ఏంద్రా చేపించేది ఇండిషన్? ఇండిషన్ చేపించేది ఏంద్రా? ఏంద్రా ఏ బరిగొడ్లు పిల్లలు పుట్టింది ఏంద్రా?
బరిగొడ్లు పిల్లలు పుట్టదేకా, పిల్లలు పుట్టనీయకుండా నువ్వు ఇంజక్షన్ చేపియాలి ఇప్పుడు.
ఆటల మీద మేము బతికేది. ఆటల ఏడక దగ్గరకు వస్తావా? ఏడక దగ్గరకు వస్తావా?
సార్ ఇట్లా ఇంజక్షన్ తీయండి సార్, ఇంజక్షన్ చేసి ఆ బర్రె చేయాలా?
ఏడక దగ్గరకు వస్తావా? ఏ ఏంద్రా ఇండిషన్? ఏ బరిగొడ్లు కడుకొస్తా బాగా. ఏ ఏడక నువ్వు దాటం అయితే వేడం కూడా.
ఇట్లా అండి. ఇగో ఏంది నువ్వు ఎప్పుడు ఇంజక్షన్ చేపిస్తావు, చేపివా?
ఏంది ఏంది ఏం చెప్పిను?
ఎందుకు చేపివు?
ఎందుకు చెప్పియాలా?
ఎన్ని పిల్లలు పుడతాయి మీ బరికి?
బరిగొడ్లు ఎన్నైనా పుట్టచ్చు.
ఎందుకు పుడతాయి?
ఎన్నైనా పుట్టచ్చు, ఎన్నైనా పుట్టచ్చు.
ఎందుకు పుట్టకూడదు?
ఏ పుట్టకూడదు.
ప్రభుత్వం ఏం చెప్పిందంటే వెళ్ళేసి బర్రెగొడ్లకి ఇంజక్షన్ చేయమంది.
ఏ ప్రభుత్వం చెప్పింది ఆర్డర్ వేసిందా?
ఆర్డర్ వేసింది
అవును అవును, పిల్లలు పుట్టకూడదేకా.
ఎందుకో ప్రభుత్వం చెప్పింది ఆర్డర్ వేసిందా? ఎందుకో ఎందుకు ఆర్డర్? పిల్లలు పుట్టకూడదా?
ఒకటికంటే ఎక్కువ ఉండకూడదు.
ఎవడికి? అదే ఆడవాళ్ళకి. ఆడవాళ్ళకి.
బర్రెగొడ్లు కూడా వచ్చింది కొత్తగా పథకం.
ఏ కొత్తగా వచ్చిందా? కొత్త కొత్త ఏడుకో వెళ్ళు. మా బరిగొడ్డు కడక రావద్దు.
ఫస్ట్ ఇంజక్షన్ చేపి.
ఏ మేము పాలు అమ్ముకుని బతికే ఉన్నారు నాయన. పాలు ఏంద్ర నాయన?
అవునయ్యా, ఒక దూడ సరిపోదా మీకు? ఒక దూడ ఎందుకు సరిపోదు?
ఒకటారు సరిపోయిందే, ఒకటారు సరిపోయింది. మాకు 10 ఈతలే నాలుగు ఒక బర్రి.
వద్దు, ఆహా లేదు, కేసు పడిద్ది అనవసరంగా.
వద్దా వద్దంటే నువ్వేడురా అసలు? ఏ కేసా? ఏ కేసు? ఏ కేసు?
ఇప్పుడు బర్రెకి ఒకటే పడాలా?
ఒరే నాయన ఏ కేసురా నాయన? నువ్వెళ్ళరా నాయన? ఎందుకు మామూలే?
ఓ మర్యాద చదువుతున్నా, లేకపోతే ఇంజక్షన్ చేయాల్సి వస్తుంది మీ బర్రెకి.
ఏంది నువ్వు మరి? బరికి ఇండిషన్ చేస్తా.
చేపిస్తాం.
ఎందుకు చేస్తా? ఎందుకు చేస్తా?
నువ్వు ఇప్పుడు చేపిస్తలేదని చెప్పేసి వెళ్ళి కేసు పెడతాం.
ఎవడి మీద?
ప్రభుత్వం ప్రభుత్వం ఏం చెప్పింది ప్రభుత్వం?
ఏ ఏ ప్రభుత్వం? ఏ ఏ ప్రభుత్వం? ఏ ప్రభుత్వం రా? ఏ ప్రభుత్వం?
బర్రెగొడ్లకి ఫ్యామిలీ ప్లానింగ్ చేపిమంది.
ఏ ఎవరాడా? ఎవరాడు? ఏ ఫ్యామిలీ రా? ఎవరాడా? నీకు చెప్పినాడు ఎవరా?
నాకు ఎవరు చెప్తే నీకు?
ఏ ఏంద్రా? ఏంద్ర ఇదే?
గవర్నమెంట్ చెప్పింది.
ఏంద్రా నువ్వు?
నువ్వు చెయ్యవా?
ఏంద్రా నువ్వు ట్యాప్ కొట్టేసుకొస్తావు? ఎవరు నువ్వు?
డాక్టర్ వచ్చాడయ్యా ఇక్కడ.
ఏ ఆయన ఏ దాటరా? ఈయన తీసుకొని ఒంగోలు దాటరా, కలెక్టర్ దాటరా నాయన? ఏంద్రా నాయన? కలెక్టర్ దాటరా నాయన? ఏంద్రా నాయన? ఇదేంద్రా బరిగొడ్లు పిల్లలు పుట్టొద్దు అంటావు, అయ్యా అంటావు.
పుట్టకూడదు. ఆహా, ప్రపంచం మొత్తం పంది పాలు చేయాలన్నారు.
ఏంద్రా? ఏంది ఎందుకు పుట్టకూడదా? ఏయ్ ఏ వెళ్తారా? వెళ్ళండి, మర్యాద ఉంటుంది, వెళ్ళండి వెళ్ళండి.
సరే ఇంజక్షన్ చేపించుకు వెళ్ళిపోతాం మేము.
ఏ ఇండిషన్ చెప్తుంది బరిగొడ్లకి వెళ్ళి రావద్దురా బాబు, వెళ్ళండి రా నాయన.
ఇంజక్షన్ చేపి బాబాయ్.
ఏ వెళ్ళండి రా నాయన, వెళ్ళండి బరిగొడ్లకి వెళ్ళి రాబాకంటారు నాయన, వెళ్ళండి రా.
ఇప్పుడు బాబాయ్ బాబాయ్ కుటుంబ నియంత్రణ పాటిస్తావా పాటివా?
ఏంద్రా బాబాయ్? ఎవరు నువ్వు బాబాయ్ అంటావు? ఎవరు బాబాయ్ అంటావు? నీకు బాబాయ్ నేనా?
సరే సరే ఇంజక్షన్ చేయించుకయ్యా, లేకపోతే పెద్ద కేసు అయ్యిద్ది.
ఏ ఎవరు నువ్వు బాబాయ్? బాబాయ్ ఎవరు? ఏంద్రా ఇండిషన్ చెప్పుకుని? ఏ ఏంద్రా ఏ కేసు అయ్యేది? కేసు దేనికి?
ఎందుకు అవుతుంది కేసు?
దేనికి?
ఎందుకు ఒక
దేనికి దేనికి దేనికి
గవర్నమెంట్ ఆర్డర్ చేసింది.
పిల్లే పుట్టాలని చెప్పింది.
గవర్నమెంట్ ఆర్డర్ చేసిందా? ఏ ఆర్డర్ చేసిందా? ఏ ఆర్డర్ చేసింది?
యో
ఒక బర్రె బర్రెకి ఓ పిల్ల
ఆడవాళ్ళకి రా, ఆడవాళ్ళకి
ఇప్పుడు
ఉండాలి.
ఆడవాళ్ళకి ఒక పిల్ల ఒక పిల్లడు అంటారు.
బర్రెగొడ్లు మొత్తాన్ని కాదు, ప్రభుత్వం ఏం చెప్పిందంటే బరిగొడ్లు మొత్తాన్ని అంతం చేసి పంది పాలు చేయని చెప్పింది.
ఇదేంద్రా బరిగొడ్డేంద్రా, బరిగొడ్డేంద్రా? ఏం చేయవా?
బరిగొడ్లు మొత్తాన్ని అంతం చేసి పంది పాలు చేయని చెప్పింది
పంది పాలు
పంది పాలు ఏంద్రా?
జనాలకి.
ఏం తాగుతారా, ఏం తాగుతారా? బరిగొడ్లే తాగాలి కానీ పంది పాలు తాగుతారంటారు ఎవడన్నా? ఎవడన్నా ఎవడన్నా తాగుతా?
తాగుతారు జనం.
నువ్వు తాగురా, నువ్వు తాగు, మాకొద్దుగా నువ్వే తాగు, నువ్వే తాగు.
బరిగొడ్లు లేప నేను తాగుతా, నువ్వు మరి నువ్వు తాగు.
నేను తాగను, నేను తాగను, నేను తాగను.
మరి బరిగొడ్లు ఆపేయి, బరిగొడ్లు తీసేసేయి.
నువ్వెవడరా నా బరిగొడ్డు తీసేయాలంటావు? నువ్వెవడరా?
మేము డాక్టర్ని తీసుకొచ్చామయ్యా.
ఎవరు? ఏ తాటరా తాట వద్దు గట్రా తేలంటారా బాబు?
ఈయన ఎందుకు నువ్వు ఇంజక్షన్ చేపివా?
వెళ్ళరా. ఏంద్రా ఏంద్రా చెప్పి
సార్ వీడియో తీయండి ఆయన్ని, వీడియో తీయండి సార్, వీడియో తీయండి సార్, రాండి.
తీసుకో. ఏంద్రా అంటే ఏంద్రా ఏంద్రా నన్ను తీసేదా? ఏ ఈడియా, ఏ ఏ ఏ దాటర్ నువ్వా?
షూర్టీ షూర్టీ
ఏ ఈడియా, ఏ ఏ ఏ దాటర్ నువ్వా? ఏందా ఈ ఈడియా? ఈడియా దేనికి రాదు?
మరి షూరిటీ షూరిటీ
ఈడియా దేనికి? ఏ చూటి
కేసు కేసు కేసు
తీ సార్,
ఏంది?
కేసు
ఏ ఏ ఏ తీసేది పావు.
చేపివా?
ఏంద్రా తీసేదా?
వీడియో తీస్తాం, పోలీసులు చూపిస్తాం వెళ్ళి.
ఏంద్రా? ఏ ఆడకు వస్తావా? ఏడరా బరిగొట్టుకు వెళ్ళొస్తావా?
నువ్వు ఇంజక్షన్ చేపి ఇట్లా చేపివా?
వెళ్ళరా వెళ్ళరా. ఏంద్రా? ఏ చెప్పిను చెప్పిను.
చేపివా? ఎవరు వచ్చినా చేపివా?
ఏ ఎవడొచ్చింది చెప్పు, ఎంత చెప్పింది?
ఎందుకు చేపివు?
మాకు నా బరిగొట్టు కావాలి. ఏ నా బరిగొట్టు.
కాదు వద్దు, ఒక దోశ చాలు.
ఏ ఏంద్రా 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 ఫ్యామిలీ ప్లానింగ్?
ఫ్యామిలీ ప్లానింగ్ చేపిస్తావా లేదా?
ఏంద్ర ఫ్యామిలీ ప్లానింగ్? ఏంద్రా ఏంది ఏంది?
బరిగొడ్డు పిల్లలు పట్టకూడదని చెప్పారు డాక్టర్లు.
ఎవరాడు ఎవరాడు? ఏ నా కొడుకురు చెప్తాడు రాడు. ఎవరాడు? ఏ నా కొడుకురు చెప్తాడు రాడు. ఎవడన్నా ఆడవాళ్ళకి రా పిల్లలు పుట్టుకున్నా ఒకరికి ఇద్దరు ఇదరా ఈటుగా ఇద్దరు ఆటల మీద మేము బతికేవాళ్ళం రా, బతికేవాళ్ళం రా మేము.
అయ్యా వీటికి కూడా అయ్యా, బర్రెలకు కూడా. సరే 10,000 నెల నెలకి ఇస్తానంట్రా.
ఏంద్ర ఎవడు కావాలరా? నీ 10,000 ఎవడు కావాలి?
ఇస్తారంట.
గవర్నమెంట్ ఇచ్చిందంట.
ఏ నీకు ఎవడు కావాలి? నా గవర్నమెంట్ వద్దే వద్దు, పోరా పోరా పోరా.
వద్దా?
నాకు నాకు నాకు
ఇప్పుడు 10,000 వద్దు నీకు?
సరే కేసు వేసుకుందాంలే మనం.
వద్దు, నాకు వద్దు.
సరే నువ్వు తీయండి సార్, వీడియో తీయండి.
ఎవడురా ఎవడురా ఎవడు?
మేము కేసు
నీదేవురు దాటరా? ఎవరు దాటరు నువ్వు?
ఈయన డాక్టర్ పంపించింది గవర్నమెంట్ సర్టిఫికేట్ ఇచ్చే.
ఏ గవర్నమెంట్ పంపిస్తున్నా అది ఎక్కడికన్నా వెళ్ళు, ఎక్కడికన్నా వెళ్ళు.
ఎందుకు?
ఎందుకంటే ఏంద్రా?
సరే ఒక మాట, ఇప్పుడు నీ ఉద్దేశం ఏంది?
ఎందుకంటే నా ఎప్పుడు పడతావేంద్రా? ఏందిరా? ఏంది?
చేపిస్తావు చేపివా?
చేపిను చేపిను నేను చేపిను.
చేపిస్తావు చేపివా? ఎందుకు చేపియు? ఎందుకు చెప్పు, కథ చెప్పు.
ఏంది ఏంది ఏంది? నాకు బరిగొడ్డు కావాలి, బరిగొడ్ల మీద ఒక పిల్ల అంటారు ఏంద్రా నాయన?
సరే బర్రెలు ఉంచుకో, ఒక పిల్లే.
ఒక పిల్ల
మరి ఇప్పుడు నీ బర్రెలన్నీ ఎక్కువైపోతాయి, జనాలకి రోగాలు వచ్చేస్తాయి.
ఎక్కువ తాతరా కదరా నాయన. కుండల కుండలో బరి పాలు తాగితే రోగం వస్తున్నా, పంది పాలు తాగావు కాబట్టి నీకు రోగం వచ్చిందిరా.
బర్రె పాలు తాగి రోగాలు వస్తున్నాయి బాబాయ్, వస్తున్నాయి అయ్యా.
నాకెట్ట వచ్చిందిరా? ఎట్ట నువ్వు ఎట్ట వచ్చింది రోగం?
పిల్లల పాలు
ఎట్ట వచ్చింది? బరి పాలు తాగితే రోగం ఎట్ట వచ్చింది?
ఎందుకు రాదు?
ఎట్ట వచ్చిందిరా?
ఆయన బర్రెలు కూడా చేయండి,
ఎటు పంది
ఈయన కూడా
ఆయన కూడా వీడియో తీ.
తాగితే వస్తుంది.
కాదు ఎందుకు?
ఎందుకు ఎందుకు ఏంది తీయాలా?
ఇగో ఆగు.
ఏంది? ఏంది ఏంది ఈడియా?
బర్రె గొడ్లకి ఇంజక్షన్ చేయాలి బాబాయ్.
ఏ డాక్టర్ గారు ఏంది? ఏ డాక్టర్ గారు ఏంది? ఏంది ఈడియా తెస్తావేంది?
దొన్నకూర ఎందుకు?
ఏంది ఏంది ఈడియా తెస్తావు?
కాదు, బర్రెకు ఒక పిల్ల పుట్టాలంట, బర్రెకు ఒక పిల్ల పుట్టాలంట.
ఏంది ఈడియా తెస్తావు? ఏంది బరి కొట్టు పిల్ల పుట్టు?
ఈ డాక్టర్ ఈయన ఇంక పుట్టగా లేదక ఇంజక్షన్ చేసేస్తాం, ఇంక పుట్టదు.
ఏ డాక్టర్? ఏ
ఎట్టా మరి?
ఎట్లంటే అంటే గవర్నమెంట్ ఆర్డర్ అది.
ప్రభుత్వం చెప్పింది.
ఏ ప్రభుత్వం చెప్పింది? ఏంది వీడికి ప్రభుత్వం చెప్పింది? కొట్టు ఏ ఎలానే పోరా పోరా బాబు పో.
యో ఇగో నువ్వు ఇద్దరు వీడియో కూడా తీస్తున్నారు ఎందుకు? అవునా?
ఏంది ఈడియా తీస్తావేంది?
పోలీస్ స్టేషన్లో ఇస్తాం మేము వెళ్ళి.
తీసుకోయా,
ఏం డాక్టర్ గారు ఏంది ఏంది ఈడియా తీస్తావేంది?
మేము కేసు వేస్తాం.
డాక్టర్ ఏ చేసేది ఎవరు మీద?
మరి గవర్నమెంట్ ఆర్డర్ వచ్చింది.
ఏ ఎలా ఎలా ఎందుకు ఎవడు మీద
ఆ? ఎటు మరి తిడుతున్నాడు, తగాదలాడుతున్నాడు సార్ అని నేను చదువుతా వెళ్ళి, అని నేను చదువుతా వెళ్ళి.
చెప్పుకో చెప్పుకో చెప్పుకో.
ఆ? ఎవరు చెప్పుకోమంటా?
ఎవడు కానీ ఇష్టం వచ్చినట్టు చెప్పుకోపో.
సరే మేము ఇంజక్షన్ వేసుకుంటాం వెళ్ళి బరిగొడ్డుకి.
ఎందుకు మరి కొట్టు కడుకో దూరుకోండి, మర్యాద కూడా ఎందుకంటే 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 ఏంది నీకు ఇచ్చింది?
ఎందుకు? మాకు ఇచ్చారా డ్యూటీ?
ఏంది నీకు ఇచ్చింది?
ఇంజక్షన్ చేయమన్నారు.
ఏం నీకు ఇచ్చింది బాబాయ్? నీకు ఇచ్చారంట, ఏంది ఇచ్చారంట?
నీకు వద్దా?
ఈయనకా ఏంది ఇచ్చారంట?
సరే నీ బర్రెలు వదిలేసి ఈ బర్రెలు చేస్తాం.
ఏ నా బర్రె చేసేది, నా బర్రెలు చేస్తారంట ఈయనేందో బర్రెలు.
మరి ఈయనగా వద్దంటుంది, ఇంజక్షన్ చేస్తాం నువ్వు.
ఏ నా బర్రె కొట్టి చేద్దాం ఏమవుతా? వెళ్ళిపా వెళ్ళిపా.
ఇగో అసలు ఎందుకు ఆ?
ఏ ఎప్పుడు పెడతావా? ఏందిరా ఏందిరా మీరు అసలు ఏందిరా?
నీ ఇష్టమా?
నా ఇష్టం కాదు, నీ ఇష్టమా?
ఏంది నీ ఇష్టం చెప్పు.
ఏ నీ ఇష్టమేంద్రా?
బోర్డు ఇష్టం చెప్పు, బోర్డు ఇష్టం.
నీ ఇష్టమేంద్రా? ఏ నీ ఇష్టమేంద్రా? నీ ఇష్టమేంద్రా? నీ ఇష్టమేంది?
మరి మా ఇష్టమే.
ఏ మా ఏంది నీ ఇష్టం? నీ ఇష్టం అయితే నీ ఇంటికాడ, మా ఇంటికాడ కాదు.
మా జాబులు పోతాయి, మా జాబులు పోతాయి.
ఏ నీ జాబులు పోతా? ఎందుకు పోతాయి?
పోతాయి.
ఎందుకు పోతాయి?
ఇంజక్షన్ చేయమన్నారు కాదు, అన్ని చేయమన్నారు.
ఉద్యోగాలు చూసుకో. ఏనా
ఫస్ట్ వీళ్ళు దానికే చేయమన్నారు డాక్టరు.
ఫస్ట్ మా దారి చేయమన్నా. ఎవడాడు? ఎవడాడు? ఎవడు దాటరు?
ఈయన డాక్టరు.
ఏ దాటరా? ఈ పిల్ల నాయాలు దాటరా? ఆడు అబద్ధాలు చేస్తే మేమనాలా?
పిల్లనాయాలైతే నీకెందుకు, వాడు పెద్దోడే.
ఏ ఈ పిల్ల నాయాలు కాదు, పెద్దోడైంది. ఆడు ఆయన దాటరా?
ఏంది అయ్యా,
ఆయన దాటరా? నువ్వు దాటరా? ఆయన తీసుకొస్తే దాటరా?
చిన్న వయసులో డాక్టర్ జాబ్ వచ్చింది.
దాటర్ జాబ్ వచ్చిందా?
ఎంబీబీఎస్ చదివా.
ఎందుకు? ఎందుకు? ఎవరు చంపుతారు?
ఇవన్నీ నీకు అనవసరం. ఇప్పుడు చేపిస్తా చెప్పివా?
ఏ చేపిను చేపిను.
ఎందుకు చెప్పివా?
ఏంద్రా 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 ఏంటి చేపినట్టు?
ఎందుకు చెప్పివా?
ఏంది బాబా?
బరుగుడ్లు రేపు లేకుండా చేస్తా నేను చెబుతున్నా.
ఏంది ఏంది ఎందుకు ఎందుకు
బరుగుడ్లు లేకుండా చేస్తా. కుటుంబ నియంత్రణ పాటిస్తావు నువ్వు బరుగుడ్లకి?
నేను పాటించేది మా ఇష్టమే, మా ఇష్టం, మా బరిగుడు మా ఇష్టం, మా ఇష్టం.
నీ ఇష్టమా? ఏం చెప్పు. ఏంది బతుకుతారు? నెలకు 10,000 ఇస్తారంట ప్రభుత్వం.
ఎవరికి ఇస్తావా నువ్వు? ఎవరికి ఇస్తా? 10,000 ఎవరికి కావాలి?
ఎందుకు వద్దు?
ఎవరికి కావాలి నీకు 10,000?
సరే మీరు తీసుకోకపోయినా వాటికి ఇంజక్షన్ చేసి వెళ్తాం మేము.
ఏటికెత్తా?
చేస్తామయ్యా, మా ఇష్టం అది, మేము చేస్తాం.
ఏటికెత్తా కొట్టుగా? ఏది నీ ఇష్టం?
నీ ఇష్టమైంది, మా ఇష్టం.
ఏంది నువ్వు వేసేది? ఏది నీ ఇష్టం వేసేది? ఏ బాబా నీ ఇష్టం.
నువ్వు ఒప్పుకోవా?
నేను ఒప్పుకోను, ఒప్పుకోను.
సాయంత్రం బరుగుడ్లు వెళ్తాయిగా, అప్పుడు పట్టుకొని ఇంజక్షన్ చేస్తాం.
ఎంత ఎంత ఏడా
అటు వెళ్ళేటప్పుడు చేస్తాం.
పట్టుకుని తూరుకుంటావండి, పట్టుకుని తూరుకుంటావండి.
నీకు తెలిసిద్ది ఏంది?
నీ తెలిసేదండి.
నీ తెలియకుండా ఇంజక్షన్ చేస్తాం.
తెలియకూడదు అయితే కేసు పెడతా మీ మీద.
ఎవరు మేము పెడతా? ఆమె నీకే పడితే పిచ్చింగ్. ఎందుకని మమ్మల్ని పంపించింది వాళ్ళే ప్రభుత్వం.
ఎందుకంటే నాకెందుకు పెడితే, నాకెందుకు పెడతా? దొంగతనం నా బరి కొట్టుకు ఇండస్ట్రీ పెడతావా?
వాళ్ళే చేయమన్నారు.
ఎవడు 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 దాట చెప్పాడంటే ఈయన చెప్పాడంటే ఎంత? ఏ దాటరా?
ఇప్పుడు పాలు కూడా రాకుండా ఇంజక్షన్ చేస్తాం మేము, చేస్తాం.
ఏదో ఏ పాలు కూడా లేకుండా ఇండస్ట్రీ చేస్తావు. ఎందుకు చేస్తావు?
పాలు నెలకి మీకు 10,000 ఇస్తుంది.
ఏ ఎందుకు చేస్తావు? అరే ఏ నాకు అవసరం నీ 10,000 నాకు అవసరం లేదు.
బర్రెలు వద్దు మీకు అసలు, బర్రెలు వద్దు మీకు అసలు.
ఏ నాకు అవసరం నీ 10,000 నాకు అవసరం లేదు. నీ 10,000 వద్దు, నువ్వు వద్దు, నాకు అవసరం లేదు.
ఎన్ని దూడలు పుట్టిస్తారు మీరు?
ఎన్నైనా పుట్టించుకుంటావు.
మీ ఇష్టమా?
మా ఇష్టం, మా గొడ్డు మా ఇష్టం.
కుటుంబ నియంత్రణ ప్రభుత్వం ఆపమంది.
ఏ మా గొడ్డు మా ఇష్టం.
నీ ఇష్టమా?
నీ చెప్తే మేమన్నా? మా ఇష్టం.
అయితే ఇంజక్షన్ చేపిస్తాంలే. సరే చేస్తాం,
ఏడు చెప్తా? చెప్తే ఊరుకోం. ఏ ఊరుకోం.
మనం కేసు చేసుకుందాం. మనం
లేదా కేసు చేస్తాం.
కేసు చేస్తా?
ఎందుకేమో మీ బర్రెల మీద, బర్రెలు యజమాని నువ్వేగా, నీ మీద వేస్తాం, నీ మీద వేస్తాం, వేస్తాం.
ఎవరికి వేస్తా కేసు? మా బరి మీద వేస్తా. ఏటికి వేస్తా? నేనే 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 నా మీద వేస్తా. ఏంది నువ్వు వేసేది పావ? ఏం చేస్తా అంటే ఈయన ఈయన ఎత్తంటే ఏడు గాజులు దొరుకుని ఉన్నారు, ఈయన ఎత్తంటే ఏడు గాజులు దొరుకుని ఉన్నారు అనుకున్నావు. ఏం చేస్తారు అనుకున్నావు?
ఏందంట నువ్వు? కాదు, నీ ఇష్టమా?
ఏంది ఏంది నా ఇష్టంగా నీ ఇష్టమా? నా ఇష్టంగా నీ ఇష్టమా?
ఇంజక్షన్ చేస్తాం మేము
ఏంది నువ్వు ఇష్టం ఏం చేసేది? ఏంది నువ్వు ఇండిషన్ చేసేది? ఏంది బరి కొట్టుకు ఇండిషన్ చేస్తా అంటే వచ్చాడంటే ఈయన ఆయన దాటని ఈయన ఒక ఎమ్మెల్యే లాగా వచ్చావు.
బరిగొడ్లకి. అసలు ఇవన్నీ కాదు, రేపు పొద్దున్న నీ బర్రెలు కాని రాకుండా తీసుకెళ్ళిపోతాం, తీసుకెళ్తాం.
ఏ ఏంది బరిగొడ్లు కాడకుండా తీసుకెళ్తావా? అయ్యో బతకో, నువ్వు బతకో.
నెలకు 10,000 ఇస్తారు, తీసుకో చాలు.
ఏంది నువ్వు ఇచ్చేది నాకు 10,000 నాకు ఎవడు కావాలరా? నీ 10,000, నీ 10,000 ఎవడు కావాలి? నువ్వు ఎవడు కావాలరా?
ఇప్పుడు ఎండలో కూడా రావద్దు నువ్వు, ఇంకా కమ్మగా 10,000 ఇస్తారు నెలకి.
ఎవరు? ఏ నేను నాకు ఎండలో తిరగాలి, నేను ఎండలో ఎండలో తిరగాలి, ఎండలో తిరగాలి.
బరిగొడ్లు ఉండవు ఇక నీకు ఎందుకు?
ఎప్పుడంతే నా గొడ్డు నా ఇష్టం, నువ్వెవడురా? ఎప్పుడంతే నా గొడ్డు నా ఇష్టం, నువ్వెవడురా? నా బరిగొడ్డు కుక్క పిల్ల చాలు అంటావు, ఈ అంటావు.
సరే నీ ఇష్టమేగా. సరే అబ్బాయి సార్, ఈ చేత ఆ ఇంజక్షన్ చేపియండి ఒకటి దానికి బర్రెకి.
ఏంద్రా ఏంద్రా ఎవరికి ఏంది ఇంగ్లీష్ చెప్తే ఎవరికి?
ఒక దూడ సరిపోయింది బాబాయ్ మీకు.
ఏంది మాకొద్దు, మాకొద్దు, మేము చెప్పియం, మేము చెప్పియం, మాకు కావాలి పెంపు కావాలి మాకు.
ఒక దూడ చాలదా? ఎందుకు చాలదు? మరి మమ్మల్ని ఏం చేయమంటే
మేము పాడి తాగాలి, పెరుగు అమ్ముకోవాలి, పాలు అమ్ముకోవాలి, అన్ని అమ్ముకోవాలి, పెరుగు అమ్ముకోవాలి, పాలు అమ్ముకోవాలి, అన్ని అమ్ముకోవాలి.
మరి పంది జున్ను పంది పాలు ఎవడు తాగుతాడు?
ఎవరు తాగుతాడు? తాగ ఎవరు తాగడు, ఎవరు అది ఎవరు తాగుతారా?
నువ్వు బర్రెగొడ్లు అమ్మితే కుటుంబం. అందుకే ప్రభుత్వం బర్రెలు బ్యాన్ చేసింది, బర్రెలు రావద్దని ప్రభుత్వం.
ఎవరు తాగుతాడు? ఎవరు ఎవడు ఎవడాడు? ఎవడాడు బ్యాన్ చేసింది? బ్యాన్ చేసింది ఏ ప్రభుత్వం?
ఎక్కడ నుంచి పంది పాలు పంది మజ్జిగ తినాలి అందరూ.
ఎవడాడు? మేము తినం, మాకు వద్దు, మా బరి పాలు.
ఎవరు చెప్పారు? ప్రభుత్వం.
ఏ ప్రభుత్వం ఏలే మా ఎవరు నడతారా?
ఎక్కడ లేదు, ఇక ఊరు మొత్తం బరుగొడ్లు ఉంటాక లేదాక పిల్లలు పుట్టకుండా.
అరే
అంతే అంతేనా? నీ ఇష్టమా? సరే నువ్వు వెళ్ళేటప్పుడు ఇంజక్షన్ చేయకపోతే అప్పుడు అడుగు.
ఇంగ్లీష్ చేస్తే బాగోదు, నీ ఇష్టం.
సరే రేపు పొద్దున వస్తాం కదా, నువ్వు అయిపోయావు లాగు.
ఏంద్రా అయిపోయిందా? ఏంద్రా ఏంద్రా అయిపోయిందా? ఏంద్రా అయిపోయిందా?
ఏ నీ ఇష్టమా?
ఏంద్రా అయిపోయింది? ఎందుకు ఏంటికి ఏంటికి అయిపోయింది?
ఇంజక్షన్ చేస్తాకొచ్చామయ్యా మేమా?
ఎవరు చేస్తావు ఇంగ్లీష్?
ఇంజక్షన్ చేస్తాకొచ్చామయ్యా మేమా?
ఎవరు చేస్తావు ఇంగ్లీష్? పోవా చేసావు కానీ ఇంగ్లీష్ అంటే ఆయన పిల్ల కొత్త దాటం తీసుకొచ్చి అయ్యి చెప్ప ఈ చెప్పను. ఏంద్రా అబద్ధాలు?
సరే సరే నేను పోలీసులు తీసుకొని వచ్చి బర్రెలు దొరికి మరి మా మాట వింటలేదుగా
అబద్ధాలు కాదు, నిజమంటారు మీ పోలీసు ఎందుకు తీసుకొస్తా? పోలీసులు ఎందుకు తీసుకొస్తా?
కేసు అయింది, కేసు చేద్దాం.
నువ్వు, మా మాట వింటలేదు నువ్వు.
ఏ కేసు వేసుకో వేసుకో, మేము వస్తాం పో, ఎక్కడికి వచ్చావు అక్కడికి వస్తాం పో.
సరే నువ్వు వెళ్ళాక బరిగొడ్లు కానరా రేపు పొద్దు నుంచి.
అరే నువ్వు బరిగొడ్లు కానొస్తా, నువ్వు ఎవడరా? నువ్వు బరిగొడ్లు ఏడు తిప్పుకుంటావు, నువ్వు ఎవడరా మమ్మల్ని ఆడతానికి?
మేమా? మేము ఎంప్లాయీస్
ఏ ఎంప్లాయీసా? ఎవడికి ఎంప్లాయీస్ నువ్వు? ఏ ఎంప్లాయీసా? ఎవడికి ఎంప్లాయీస్ నువ్వు?
గవర్నమెంట్ ఎంప్లాయీస్ గవర్నమెంట్కి.
ఎవడికి గవర్నమెంట్ అయితే మాకు ఎంప్లాయీస్?
నీకే.
ఎవడికి నాకే ఎందుకో? నేను బరిగొడ్డు మేపుకున్నాడు, నాకు ఎంప్లాయీస్ ఎందుకు నువ్వు? ఎవడు నువ్వు?
మరి మీకు బర్రెలకి టీకాలు బోకాలు వేసేది ఎవరయ్యా?
ఎవడైతే దాటని పిలిపించుకుని ఇంకో దాటని ఆ దాటర్ సంబంధించిన వాళ్ళు కదా మీరు దొంగలు రా, రౌడీలు.
ప్రభుత్వమేగా. ఆ డాక్టర్ సంబంధించిన మేము కూడా మేమా? సరే సరే ఇంజక్షన్ చేసి రేపు పొద్దున్న లేకుండా చేస్తాం.
ఎవడు ఎవడు చంపడానికి వస్తున్నారు? ఎవడు ఎవడు? ఏంద్రా? ఏంది సుచికొస్తున్నావా? ఏంది సుచికొస్తున్నావు?
సిటీ మరి ఇంజక్షన్ చేయించుకోవట్లేదు నువ్వు.
ఏంది సుచికొస్తున్నావు? ఏంది ఏంద్రా? ఏంద్రా ఇంగ్లీష్ చేసేది? మేము ఇంగ్లీష్ చేస్తే మేము వినేది ఏంద్రా?
గొడ్లు ఏం చేస్తలే, కుటుంబం నియంత్రణ పాలు రాకుండా చేస్తాం.
ఏంద్రా ఏంద్రా ఏంద్రా? మాకేమొద్దురా? వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
అంతేనా?
ఏది సిటికొస్తున్నావా? వెళ్ళు, ఏది సిటికొస్తున్నావా?
అంతేనా? ఇక అయిపోయావు నువ్వు పో నువ్వు.
ఏ బా.